వినండి. మన భారతదేశ చరిత్రలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. భద్రాచల పట్టణానికి 79 కిలోమీటర్ల దూరంలో కొంట అనే ఒక ప్రాంతం ఉంది. ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ 4 రాష్ట్రాల అడవి ప్రాంతం అది. 18 రకాల పూర్తిగా వెనకబడిన అడవి మనుషులు జీవించే ప్రాంతాలే. ఆ ప్రాంతాల్లో నివసిస్తూ జీవిస్తూ ఉంటారు. కరెంటు తెలియదు, సెల్ ఫోన్లు తెలియదు, అమ్మా రాజకీయాలు తెలియదు, ఏమీ తెలియని నాగరిక తెలియని ప్రజలు వాళ్ళు. ఈ రోజుకి 100కి 70% మందికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు అంటే తెలియదు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేకపోతే ప్రభుత్వ జనాభా లెక్కలో లేనట్ట ఉన్నట్ట. ప్రభుత్వ జనాభా లెక్కలో లేని మమ్మల్ని యేసయ్య లెక్కలో ఉంచుకున్నాడు. ఇది కొట్టినప్పుడు సపట్లో. ఈ రాత్రి నీ అత్తింటికి, పుట్టింటికి, పక్కింటికి, ఎదురింటికి ఎవరికి కూడా మీ అధికారులకి నువ్వు లెక్కలో లేవా? నువ్వంటే అసలు లెక్కలో పెట్టుకోవట్లేదా? నువ్వంటే ఎవరికి లెక్కలో లేవా? ఎవరికి లెక్కలో లేని నిన్ను లెక్కలో పెట్టుకోవటానికి యేసయ్య సభలు దేవుడు ఏర్పాటు చేశాడు. మనుషులు లెక్క చేయవచ్చు కానీ దేవుడు మన యందు నిరీక్షిస్తా, మన యందు చూస్తున్నాడు, లెక్కలు పెట్టుకుంటాడు. తాగుబోతులు, తిరుగుబోతులు, రౌడీలు, గూండాలు కొంతమంది ప్రముఖులు మా అడవులో ప్రవేశించి ప్రభుత్వ చట్ట వ్యతిరేకంగా అడవిలో ఉన్నటువంటి అడవి సంపద, జంతు సంపద దోసుకెళ్ళిపోవడం కాకుండా అడవిలో కనబడిన మా అక్కల్ని, మా చెల్లెల్ని అతి దారుణంగా పాడు చేసే రోజులై. అలాంటి రోజుల్లో నేను అడవిలో ఆంబోతెంకన్న అనేటువంటి వాళ్ళ కొడుకుగా లాస్టుడిగా పుట్టాను. మా పెద్దలు కొంతమంది వెళ్ళి వాళ్ళని అడిగారు, అయ్యా అడవిలో పుట్టి అడవిలో చచ్చిపోయే మమ్మల్ని, మా పిల్లల్ని, ఆడపిల్లల్ని ఎందుకయ్యా చంపుతున్నారు అని అడిగినందుకు వాళ్ళ దగ్గర ఉన్న తుపాకులు, బాంబులతో భయపెట్టేవారు. వీళ్ళ అడవి మనుషులు, వీళ్ళ అష్టీవాళ్ళు, వీళ్ళని కొట్టిన చంపిన వీళ్ళకి దిక్కెవరు అని చెప్పి వాళ్ళు చాలా క్రూరంగా ప్రవర్తించేవారు. అలాంటి రోజుల్లో నేను అడవిలో పుట్టాను. నా కన్న తండ్రి ఆంబోతెంకన్న ఆఖర కొడుకుగా పుట్టాను. అప్పుడు మా నాన్న ఆంబోతెంకన్న, ఇదిగో నా కొడుకు మీసాల గురప్ప, వీడిని మన ఆడపిల్లని అడవులో కాపాడే ఆడపిల్లల్ని కాపాడుకోవటానికి ఒక కాపరిగా, అడవికి రక్షకుడుగా, ఆడవాళ్ళని కాపాడుకున్న రక్షకుడుగా మనం తయారు చేద్దామని వాళ్ళు వాళ్ళు మాట్లాడేసుకొని పాములు కరిసిన, పామిసం దాగిన చావకుండా కొంతకాలం కొన్ని రోజులు బతికుండే, కొన్ని రోజులు బ్రతికున్నటువంటి కొన్ని అడవి మందులు ఉన్నాయి. ఆ అడవి మందులు ముందుగా నాకు త్రాగించి, ఆ తర్వాత నేను పుట్టింది మొదలుకొని నాకు 13 సంవత్సరాల వయసు వచ్చే వరకు నేను తినే ఆహారంలో, నీళ్ళల్లో కొద్ది కొద్దిగా పాములిషం కలుపుతూ నాకు త్రాగించేవారు. పుట్టింది మొదలుకొని 13 సంవత్సరాలు నాకు వయసు వచ్చే వరకు అలాగ పామిషం పెంచారు. ఒళ్ళంతా విషమైపోయింది, ప్రమాదకర మనిషిగా మారిపోయాను. ఆ రోజుల్లో నా శరీరము చాలా భయంకరంగా మారిపోయింది. ఎవరైనా మా అడవుల్లో ఆడపిల్లల్ని ఏదైనా బాధ పెడుతుంటే, పెడుతుంటే వాళ్ళు వేసే కేకలు, సావు కేకలు నాకు వినపడితే నేను వెళ్ళిపోయేవాడిని. ఒకవేళ నాకు వినపడకపోతే మా వాళ్ళు పిలిచేవారు, చిక్కమిగడ మీసగరప్ప వర్రా వర్రా జాంజ కురుకురే అరిచేవారు. నేను వెంటనే వెళ్ళిపోయేవాడిని. వెళ్ళి మా ఆడవాళ్ళని బాధ పెడుతున్న వారిది వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేవాడిని. వాళ్ళ దగ్గర కత్తులు, బాంబులు, తుపాకులు ఉండేవి. 6 అడుగుల మనుషులు, కండబలం, గుండె బలం, ఆయుధ బలం కలిగిన వారు. వాళ్ళ చేతులు పడితే ఎంతలో నన్ను చంపేస్తారు, అంత శక్తిమంతురాలు. నేను వాళ్ళ చేతులు పడినా నేను చావకుండా ఇంకా బతుకున్నానంటే ఇది నా గొప్పతనం కాదు, ఆయన సాక్షిగా బ్రతకాలి కాబట్టి యేసయ్య నన్ను బతికించుకున్నాడు. దేవునికి స్తోత్రం. మరణము తప్పించుట యెహోవా వశం, లేకపోతే అప్పుడు చచ్చిపోయేవాడిని. అయితే నాకు ఇచ్చిన ట్రైనింగ్లో నేను వెళ్ళిపోయి వాళ్ళకి తుపాకులకి, బాంబులకి, చేతులకి, కాళ్ళకి దొరకకుండా వెళ్ళి నా చేతులతో గిల్లేసేవాడిని, నా గోరులతో, చేతి గోరుతో గిల్లేసేవాడిని, నా నోట్లో పళ్ళతో కరిచేసేవాడిని. నేను గిల్లినా కరిసినా నాలో ఉన్న పామిషం వాళ్ళకి వెళ్ళిపోయి, మా ఆడపిల్లల్ని అన్యాయంగా బాధ పెట్టే వాళ్ళ శరీరంలోకి వెళ్ళిపోయి, నాలో ఉన్న పామిషం వాళ్ళకి వెళ్ళిపోయి గిరగిర కింద పడి చచ్చిపో. ఆ రోజుల్లో నేను గిల్లినా కరిసినా మనుషులు చచ్చిపోయేవారు. ఇప్పుడు కాదు, మీరు కంగారు పడకండి, నేను చెప్పేది ఇప్పుడు జరిగింది చెప్తున్నా. ఒకసారి ఇలా చెప్తుంటే ఒక ఆమె పారిపోయింది, అందుకని చెప్తాను. అప్పుడు అలా నా జీవితం ఆడవాళ్ళని కాపాడుకుంటూ వెళ్తుండగా కొంతకాలమైన తర్వాత 13 నుంచి 18 సంవత్సరాలు, 5 సంవత్సరాలు అంటే 18 సంవత్సరాల వయసు వచ్చేసరికి నేను తాగినటువంటి పామిషానికి ముందు చావకుండా మందులు పోసారు, అడుగు మందులు. ఆ అడుగు మందుల శక్తి నాలో నుండి తగ్గిపోయింది. ఎప్పుడైతే తగ్గిపోయిందో ఈ పామిషం అనేది నా గుండెగా పట్టేసింది. నా నరాలు, మనం వస్త్రాలు బాగా ఉతికి పిండితే ఎలా ఉంటుందో అలాగే నా శరీరమును ఎవరో గట్టిగా నలిపేసినట్లు, నా శరీరమును నలిపేసినట్లు, నా ఎముకలు ఇరిగిపోయినట్లు, నరాలు తెగిపోయినట్లు. ఆ బాధ తట్టుకోలేక నా తండ్రి కాళ్ళ మీద పడి ఏడిచాను. అబ్బా జాంచేగబ్బా కురబ్బా కరిచిపోతున్నా, తండ్రి బ్రతికించు, లేదా చంపే, ఈ బాధ తట్టుకోలేకపోతున్నాను అని ఏడిస్తే ఆడు మా నాన్నకు అర్థమైపోయి, కొడుకా నువ్వు భయపడకు, ఎలాగైతే నీకు పామేషం పోసాను అలాగే కొన్ని మందులు వాడి, నేను అసలే కొద్ది మాంత్రికుడిని, మంత్రాలతో మందులతో నేను తగ్గిస్తా, కొంత డబ్బు ఖర్చు పెడతా, నువ్వు భయపడకని చెప్పి అలాగ నన్ను ఓదార్చాడు. నా తండ్రికి తెలిసినటువంటి తెలంగాణలో ఒక రాజకీయ నాయకుడి ద్వారా నన్ను హైదరాబాదు ఒక హాస్పిటల్ తీసుకెళ్లారు. నిలువెల్ల పామేశ్వరం నిండిపోయిన అబ్బాయి చచ్చిపోతాడు బతకని పంపించేశారు. అప్పుడు నా తండ్రి బాధపడుతూ నా దగ్గరకు వచ్చి ఏడుస్తున్నాడు, కొడుకా గురప్ప, నీకు పామేశ్వం పోయడానికి కారణం మన అడవులో ఉన్న ఆడపిల్లని బతికించాలనరా, కానీ నిన్ను బట్టి వేల మంది ఆడలు బతికారా కొడుక, కానీ నువ్వు చచ్చిపోతున్నావు, నాకు చాలా బాధగా ఉంది కొడుక. కొడుకు ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఎలాగో చనిపోతున్నావు కాబట్టి నువ్వు చనిపోయే ముందు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. అదేంటంటే, నువ్వు పుట్టక ముందు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు మీ అమ్మ ఒక దేవుడిని నమ్ముకుందరా, ఆయన ఎవరో మాకు తెలియదు. కొడుకా, మీ అమ్మ పరాయి దేవుడు నమ్ముకుంటే మన జాతిలో బతకనివ్వరు. నేను మీ అమ్మ కోపం చేసి మీ అమ్మను కొట్టాను, నా దెబ్బలతో మీ అమ్మ చనిపోయింది. మీ అమ్మ చచ్చిపోయి కొద్ది నిమిషాల ముందు నువ్వు పుట్టావు, నిండు గర్భిణి మీ అమ్మను కొట్టాను, నువ్వు పుట్టావు. నెత్తురు గుడ్డుగా ఉన్న నిన్ను నీ తల్లి తన ఒళ్ళో పెట్టుకొని, తన చేతితో పెట్టుకొని, ఆ పసిగుడ్డుగా నిన్ను తన దేవుడికి నీ గురించి ఏదో చెప్పటము నా కళ్ళారు చూశాను, చెవులారు విన్నాను కొడుక. కొడుకు ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీ అమ్మ చనిపోతే చనిపోయింది, కానీ నీ కన్న తల్లి ఆరాధించి పూజించిన నీ కన్న తల్లి దేవుడు ఖచ్చితంగా నిన్ను బతికిస్తాడు. మీరు కొట్టే చప్పట్లకు దోమలు కూడా చావు. గట్టి కొట్టండి, ఆగండి. దేవుని మహిమ పరిచే మాట వచ్చినప్పుడే ఇది కొడతా నేను. మీరు కూడా గట్టు, మా అమ్మ కాదు, మా తల్లి కాదు, మీరందరూ చాలా మంచిలాగా ఉన్నారు.
నాకు చాలా ఏడుపు వచ్చింది. ఒక దేవుడిని కోసం మమ్మ చచ్చిపోయిందా? ఒక దేవుణ్ణి నమ్ముకుంటే మమ్మల్ని చంపేశారా? ఆ ఇంటికి ఈ ఇంటికి నిప్పులు పెట్టి కొంపలు కొంపలు ముంచి సమాజాన్ని నాశనం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని కొట్టరా? కేవలం దేవుణ్ణి నమ్ముకుంటే చంపేస్తారా అని నా మనసులో బాధ కలిగి అడవిలో చెట్టు ఎక్కేసాను. చెట్టెక్కి ఏడుస్తున్నాను, ఆకాశం చూసి ఏడుస్తున్నాను. నాకు వచ్చిన మాటలతో, తల్లి, నన్ను కన్న తల్లి, ఆరాధించి పూజించిన దేవుడా, నన్ను బాగు చేయమని ఏడుస్తున్నాను. ఆకాశంలో అలా చూస్తుండగాని ప్రపంచంలో భారతదేశంలో ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ 4 రాష్ట్రాల అడవిలో నిలువెల్లా క్రూర మృగాల మధ్య నిలువెల్లా పామిషంతో నిండిపోయి రోగినై అడవిలో చచ్చిపోతున్న నన్ను పరలోకమందున్న దేవుడు చూశాడు. అడవిలో రోగినై చచ్చిపోతున్న నన్ను చూసిన దేవుడు ఈ రాత్రి సభకొచ్చిన మిమ్మల్ని అందరినీ యేసే చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. చేతులు చేతులే దేవునికి స్తోత్రం. మీ బాధలు, మీ కష్టాలు, మీ కన్నీరు, మీ వేదన, ఏ బాధతో, ఏ రోగంతో, ఏ అప్పులతో ఉన్నారు ప్రతి ఒక్కటి యేసే చూస్తున్నాడు. అప్పులు చేసిన వాళ్ళు చేతులు ఎత్తండి. అప్పులు ఇచ్చినోళ్ళు కాదు, చేసిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఎత్తండి, చేయి చూపించండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. అందరు కాదు, చేతులు ఎత్తండి. అప్పులు చేసిన వాళ్ళు మాత్రమే ఎక్కువగా మా మగోళ్ళు ఎత్తారు. మీకు ఎన్ని అప్పులు నాకు తెలియదు, కానీ తెలియని రీతిగా నాకు 20 లక్షల అప్పులు పాలి. 20 లక్షల అప్పులై చచ్చిపోయే క్షణంలో నా యేసే నన్ను చూసి నా 20 లక్షల అప్పులన్నీ ఒక్క రూపాయి అప్పు లేకుండా తీర్చివేశాడు. నా అప్పులు తీర్చిన దేవుడు ఈ 2025 దాటక ముందే మీ అప్పులన్నీ యేసునామములో తొలగిపోవునుగాక. ఆమేన్ చెప్పండి అమ్మా. సమస్యలన్నీ పోవునుగాక, భయంకర బాధలు పోవునుగాక. మన దేవుడు చూస్తున్న దేవుడు. ఎవరిని చూస్తున్నాడు ఆయన? చూడండి, ఎవరిని చూస్తున్నాడు? బైబిల్లో ఉంది ఒక మాట, మంచి మాట. సామెతలు 15వ అధ్యాయము, సామెతలు 15 వచనం 3. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీదుండును, చెడ్డోల్ని మంచి వాళ్ళని చూస్తున్న దేవుడు. నాతో అందరూ చెప్పండి ఒకసారి, మంచివారిని మీరు చూస్తున్న దేవుడు అనండి, మంచోళ్ళని గట్టిగా అనాలి, మంచోళ్ళని చెడ్డోళ్ళని. ఇక్కడ ఉట్టు మంచోళ్ళు చేతులు అతను, ఉట్టు మంచోళ్ళు, నా అంత మంచి అమ్మ, నా అంత మంచోడు ఇక్కడ ఎవ్వరు లేరు అన్న ఉట్టు మంచి వాళ్ళు చేతులు ఎత్తండి.
ఉట్టి మంచోళ్ళు. ఆ ముసలమ్మ సగం అయితే దింపేసింది అనుకో, సరే. ఉట్టు షెడ్డోలు చెప్పొచ్చు ఎత్తండి, ఉట్టు షెడ్డోలు చేతులు ఎత్తండి. అటు ఎత్తలేదు. ఇంతకీ మన మంచోళమో తెలియదు. మంచోళము షెడ్డోళము తెలియాలంటే రావాలి మందిరానికి, చదవాలి బైబిల్ గ్రంథం. దేవునికి స్తోత్రం. అసలు మన మంచోళం చెడ్డం బైబిల్లో ఆన్సర్ ఉంది, జవాబు ఉంది. చూడండి, 1వ కొరింథీ, మన మంచోళం షెడ్డం చక్కనమాట. 1వ కొరింథీ 11వ అధ్యాయము 11 అధ్యాయంలో చక్కని మాట నాన్న, 28 వచ్చిన.
కాబట్టి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
కాబట్టి ప్రతి మనుషుడు, చాలు చాలు నాతో చెప్పండి అమ్మా, ప్రతి వారు
ప్రతి మనుష్యుడు
నాతో చెప్పండి రా, ప్రతి వారు ఎవరికి వారే, అత్తకత్తే అనండి, అత్తకత్తే, కోడలు కోడలే, అల్లుడికి అల్లుడే, మామకు మామే, ఎవరికి వారే పరీక్షించుకోవాలి.
ప్రతి వారు ఎవరికి వారే అత్తకు అత్తే, కోడలు కోడలే, అల్లుడికి అల్లుడే, ఎవరికి వారే పరీక్షించుకొనవలెను.
నేను మంచోడినా, నేను మంచోడినా చెడ్డవాడినా? పరీక్షించుకుంటే గొడవలు ఉంటాయా చెప్పండి నాన్న. యేసునామములో ఈ రోజు నుంచి పరీక్షించుకుందాము గాక. అసలు క్రైస్తవ పద్ధతి పరీక్షించుకోవాలి. మనం చేసే తప్ప ఒప్ప, మనం మాట్లాడింది మంచిగా చెడ్డ తెలుసుకోవాలి. కాబట్టి నేను ఆ చెట్టు మీద ఉన్నాను. చెట్టు మీద ఉండి ఏడుస్తున్నాను. నా దగ్గరికి మనుషులు వచ్చే అవకాశం లేదండి, ఎందుకంటే నా చుట్టూ క్రూరమృగాలు ఉంటాయి. అడవిలో ఉన్నా నేను, మనుషులు చూడని పట్టించుకొనని ఒక చెప్పాలంటే ఒక దుర్మార్గమైన జీవితం నాది, చాలా వెనకబడిన జీవితం. అప్పుడు పరలోకమందున్న దేవుడు మనుషుల చేత సువార్త నాకు అందదని తెలుసుకొని, పరలోకమందున్న దేవుడు పరలోకమందున్న దేవదూతని నేను ఏ చెట్టు మీద ఉన్నానో నాకు 10 అడుగులు ఎత్తు దూరంలో పాస్టర్ గారి లాగా తెల్లని వస్త్రాలు ధరించుకొని ఒక మనిషి 10 అడుగుల ఎత్తు దూరంలో గాల్లో నిలబడ్డారు. అమ్మా, మనుషులు గాల్లో నిలబడతారా? చూసింది నేను, అనుభవించింది నేను. మీరు నమ్మండి నమ్మకపోండి, నాకెందుకు, నేను అలా చూస్తున్నాను. ఆ మనిషి నాకెళ్ళి చూస్తూ నాకు అర్థమయ్యే భాషలో మాట్లాడుతున్నారు. నాకు అర్థమైంది మనిషి కాదని దేవుని దూత నాకు అర్థమైపోయింది. చిక్కమింగడ మేసగురప్ప వాద్యం జలాతంకురు జలపైన కాసుకొని జలపైన దేహం, యేసు నీళ్ళదేహమే జయ నీళ్ళ దేహం. ప్రపంచంలో నీ రోగాన్ని బాగు చేసి ఒక మనిషిగా చేయగలిగిన ఒకే ఒకడున్నాడు. ఆయన ఎవరో కాదు, నీ కన్న తల్లి ఆరాధించి పూజించిన నీ కన్న తల్లి దేవుని పేరే యేసు క్రీస్తు ప్రభు అని చెప్తున్నాడు.
15 రాత్రులు 15 పగలు దేవుని దూత నా పక్కనే ఉండి నాతో ఉండి నడిపిస్తూ ఉన్నారు. యేసయ్య గురించి చెప్తున్నారు. నాకు తెలియదు యేసయ్య గురించి. యేసయ్య గురించి యేసయ్య చరిత్ర చెప్తున్నారు, యేసయ్య వాక్యం చెప్తున్నారు. దేవుని వాక్యం వినడం ద్వారా నాకు విశ్వాసం కలిగిపోయింది. ఖచ్చితంగా నా కన్న తల్లి దేవుడిని యేసయ్యి నన్ను బాగు చేస్తాడు నమ్మాను. 1984వ సంవత్సరం, ఆ సంవత్సరంలో గుంటూరు పట్టణంలో గుంట గ్రౌండ్ అనే ఆ ప్రాంతంలో అక్కడ సభలు జరుగుతున్నాయి. అక్కడ శాంతవర్ధన్ మహాదైవజనుడు సభలు ఏర్పాటు చేశారు. ఆ సభల పేరు యేసు పిలుస్తున్నాడు. యేసు పిలుస్తున్నాడంటే దినకరన్న గారు మద్రాసు నుంచి పెద్దయ్య గారు వచ్చారు. లక్షల మంది ఆ సభలకు వచ్చారు. గుంటూరుకి నిన్న ఉన్న అడవికి కొన్ని వందల కిలోమీటర్ల దూరం. ఏ వాహనంలో వచ్చానో తెలీదు ఆ సభలకి. దేవుని దూత నన్ను చేపట్టుకున్నారు, నేను చేపట్టుకున్నాను. అడవిలో కళ్ళు మూసుకున్నాను. కళ్ళు తెరిసేసరికి సభల్లో ఉన్నాను. మన యేసయ్య పేరు ఒకటి ఉంది, మన దేవుని పేరే ఆశ్చర్యకరుడు అనండి. గట్టిగా అరవండి. నమ్ముట నివాళనైతే నమ్మన సమస్తము. నేను ఆ సభలో నీళ్ళ ఎక్కడ వెనక నిలబడి ఉన్నాను. ప్రార్థన అంటే చేత కాదు, కళ్ళు మూసుకోవడం చేత కాదు. అలాగే ఆకాశం ఇందాక అయ్యగారు ఇద్దరు అయ్యగారు నిలబెట్టి వర్షింప చేశారే, అలాగ అక్కడ నిలబెట్టి ఆరాధన చేస్తున్నారు. నేను ఏడుస్తున్నాను, నా తల ఎత్తి ఏడుస్తున్నాను, బాగా ఏడుస్తున్నాను. కళ్ళు మూసుకోవడం చేత కాదు, కళ్ళు తెరిచి ఏడుస్తున్నాను. అలా చూస్తుంటే ఆకాశంలో తెల్లని వెలుగు నాకు కనబడుతుంది. నేను బాగా ఏడిచేస్తున్నాను. ఆ ఏడుపులో ఒక నాకు దేవదూత చెప్పిన మాట ఒక మాట గుర్తొచ్చింది. యేసయ్యా, నా యొద్దకు వచ్చిన వారిని ఎంత మాత్రం బయటకు త్రోజని చెప్పావంట. నీ వద్దకు వచ్చాను, నన్ను కాపాడు, చచ్చిపోతున్నాను, నా రోగమే నన్ను చంపేస్తుంది, చచ్చే నన్ను బతికించయ్యా, చచ్చేదాకా నీ సేవ చేస్తానని ఏడుస్తున్నాను. ఆకాశములో తెల్లని వెలుగు నాకు కనపడింది. ఆ వెలుగులో దగదగ మెరుస్తున్న యేసయ్య చెయ్యి, యేసయ్య చేతి మధ్యలో గాయం కనిపిస్తుంది. యేసు రక్తం నా శరీరంలో ప్రవహిస్తుంది. నా శరీరం ఉన్న పామిషమంతా ప్రభు తన రక్తంలో కడిగి సంపూర్ణ ఆరోగ్యం స్వస్థతను యేసయ్య ఇచ్చాడు. 89లో నా జీవితంలో ఒక పాట రాసుకున్నాను. నా జీవితంలో రాసిన ఫస్ట్ పాట అది. పాడినా వద్దా? ఒకప్పుడు నేను పాటలు పాడితే గాడిదలు, కుక్కలు, పందులు పరిగెత్తి అలా ఉండేది. తెలుగే నాకు రాదు. లబా దేబా దేబా లబా భాషలు తప్ప తెలుగు కూడా రాదు. అమ్మా పాడినమ్మా, ఎవరు పారిపోకండి. నిలువెల్ల ఘోరపు విషమేనయ్యా, మనిషిగా పుట్టిన సర్పనయ్యా, నా నిలువెల్ల ఘోరపు విషమేనయ్యా, ఇలలో మనిషిగా పుట్టిన సర్పనయ్యా, పాపము కడిగాబులే విషము విరిచబులే, పాపము కడిగాబులే విషము విరిచబులే, నన్ను మనిషిగా ఇలా నీవు నిలిపబులే, క్రీస్తు దాసుగా పేరు పెట్టి పిలిచబులే. ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. చావైన బ్రతుకైన నీ కొరకే దేవా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా. ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, యేసయ్యా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. నలుగురు డాక్టర్లు ఫస్ట్ పరీక్షించి ఈ అబ్బాయి శరీరంలో పామిషం ఉంది, చచ్చిపోతాడని అప్పుడు రాశారు. యేసుక్రీస్తు నన్ను ముట్టి స్వస్థపరిచిన తర్వాత డాక్టర్లు పరీక్షించి ఈ అబ్బాయి శరీరంలో పామిషం లేదు, మనిషి రక్తం ఉందని చెప్పారు. ఇలాంటి స్తంభానికి ఆ సభల్లో నేను వాళ్ళకి చెప్పుకున్నాను కాబట్టి ఆ దైవజనులు, ఆ విశ్వాసులు అలాంటి స్తంభానికి కుక్కని, పిల్లిని, కోడిని, పందిని కట్టేశారు. వాటిని గిల్లి కరిసేయమన్నారు. అవి బతుకుంటే నీకు విషయం లేనట్టు, అవి చచ్చిపోతున్నట్టని పరీక్ష పెట్టారు. సరే వెళ్తున్నా, ఆ కుక్కని, పిల్లిని, కోడిని, పందిని గట్టిగా గిల్లి కరుదనుకున్నా. నన్ను చూసిన ఆ పందికి ఏం అర్థమైందో, నాలో ఆ పందికి ఏం కనపడిందో, పంది మాత్రమే తాడు దిమ్ముకుని పారిపోయింది. ఇక మిగిలిన కుక్క, పిల్లి, కోడి బాగా గిల్లి గరిచేశాను. అవి బాగా ఏడిసిని పారిపోయి అవి బతికే ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఆ రోజుల్లో నేను ఏదైనా ఆహారం తింటే నా ఎంగిలి పదార్థం కింద పడితే చాలు, ఎవరు తిన్న చనిపోతారు. అంత ప్రమాదకరమైన ఈ విషం మనిషిని యేసయ్య ఎన్నుకొని కోరుకున్నాడు. నా భయంకరమైన అడవి జీవితంలో కట్టబడిన విషప కట్లన్నీ యేసు నామములో దేవుడు తెంపివేశాడు. ఈ రాత్రి మీ పాప కట్లు కూడా యేసు నామములో తెగిపోవునుగాక. ఆ సభలో ఉన్న మీలాంటి చెల్లెలు తమ్ముళ్ళు 15 మంది, అన్న గుర్రప్ప శరీరంలో పామిషం లేదు మేము నమ్ముతున్నామని 15 మంది తమ్ముళ్ళు చెల్లెలు వచ్చి నేను తిన్న ఎంగిలి పదార్థాలు తిన్నారు. నేను తిన్న ఆహారం తినగానే ఆ 15 మంది అప్పటికప్పుడు అక్కడికక్కడే బతికే ఉన్నారు. దేవునికి స్తోత్రం. చచ్చిపోయినారా? ఇప్పుడు చెప్పండి, నాలో ఉన్న పామిషం తీసింది ఎవరు? శాసయ్య. ఈ భూమి, ఆకాశం, సముద్రం అందులో సర్వాన్ని కలిగించిన ఆదిదేవుడు, మహాదేవుడు, ప్రపంచంలో ఒకే ఒక్క దేవుడు, పరలోకమిచ్చే దేవుడు యేసు ప్రభువారు నన్ను స్వస్థపరిచాడు. ఇదే నా రక్షణ, నిజమైన సాక్ష్యము. దేవునికి స్తోత్రం. పరిగెత్తుకుంటూ వెళ్ళి మా నాన్న ఆంబోతెంగన్నకి, మా గూడుపోలకి నా సాక్ష్యం చెప్పుకున్నాను. వారు నన్ను పరీక్షించి ఆశ్చర్యపోయారు, ఎలా పోయింది విషయాన్ని. 3,50,000 ఖర్చు పెట్టారు, నా రోగం పోలేదు. యేసు ప్రభు నమ్ముకున్నాను, పైసా ఖర్చు లేకుండా ప్రభు స్వస్థపరిచాడు. మా నానాంబోతెంగన్న మా ఇంటికి వెళ్ళి లబా దేబా దేబా లబా 4 మంత్రపుస్తకాలు తీసుకొచ్చి నా కళ్ళ ముందేసి వాడిని కాల్ చేసి, మంత్రశక్తులు శక్తి లేదు, నిజమైన శక్తి నా కొడుకు మీసాల గొప్ప దేవుడైన యేసుక్రీస్తులో ఉందని మా నాన్న ఆంబూతంగన యేసే నమ్ముకున్నాడు. దేవునికి స్తోత్రం. యేసురత్నంగా మారిపోయాడు. దేవునికి స్తోత్రం. మా నాన్న ఆంబూతంగా యేసే నమ్ముకున్నాడు. మా పెద్దన్న, చిన్నన్న, పెద్దొద్దున, చిన్నొద్దున, పెద్దక్క, చిన్నక్క, పెదమామ, చిన్నమామ, ఏంకుడు, ఏ ప్రాబ్లం, నాపరాలు 3000 మంది కుర్రు అనే వాళ్ళంతా యేసయ్యా నమ్ముకున్నారు. దేవునికి స్తోత్రం. అప్పుడు రాసిన పాట ఆ పాట ఎవరు పెట్టారు? నా మీద కోపంతో పెట్టారు వాళ్ళు నన్ను పాడు చేయటానికి. అదేమి ఇప్పుడు ప్రపంచం తెలిపోయింది. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ, ఆ కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ, కోయ్ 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 ఐజలక హైజక ఐజలక హైజక ఐజలక హైజక డింగర్ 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 హోయ్ రే రే లా రే రే లా రే లా రే రే లా రే రే లా రే లా రే లా రే లా రే లే లా రే లా రే లా రే లే లా రే లా రే లా రే లే లా కోయా రే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ, ఆ కోయా రే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ, కోయ్ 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 కోయ్.